భారత ప్రభుత్వము, బీజేపీ నాయకులు, సైనిక దళాల ప్రతినిధులు, అంతకుమించి ప్రభుత్వాన్ని పూర్తిగా ఆకాశానికి ఎత్తేటటువంటి అనుకూల మీడియా, వీళ్ళందరూ ఈరోజు వరుసగా రకరకాల కథనాలు, ప్రకటనలు, వ్యాఖ్యానాలు. ఆపరేషన్ సింధూర్ లక్ష్యం నెరవేరింది, మేము వెనక్కు తగ్గే అవకాశం లేదు అని ఒకటి రెండు సార్లు చెప్పడం, ఇవన్నీ వీటన్నిటితో నిజానికి పెద్ద అవసరం ఏముంది? ప్రజలు కోరుకుంటుంది ఒకటే, శాంతి ఉండాలి, భారతదేశంలో ఉగ్రవాద కార్యకలాపాలు జరగకుండా పాకిస్తాన్ కుట్రలను నిరోధించాలి, అదే సమయంలో యుద్ధం వచ్చి రెండు దేశాలు దెబ్బతినే పరిస్థితి రాకూడదు, ఇదే కదా. హఠాత్తుగా ట్రంప్ ముగుస్తుందని చెప్పడం, మరి రెండు మూడు గంటల్లో భారత ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో అనుకూలమైన ప్రకటన చేయటము, ఆగిపోయాయి అనడము, అది కూడా పూర్తిగా తక్షణమే అన్న పద్ధతిలో రావడం, ఇదంతా జరిగింది. ఇది ఎందుకు జరిగింది? ఎందుకు జరిగినా అన్ని పార్టీలు స్వాగతించే శాంతి కావాలన్న అయిపోయింది. కొంత లక్ష్యం కొంత చేశారు, తొమ్మిది స్థావరాలను కొట్టామన్నారు. ఎవరు ప్రభుత్వం మీద కానీ అంతకుమించి సైన్యం మీద కానీ ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. కానీ ఎందుకు ప్రభుత్వం ఇంతగా తాపత్రయపడిపోతుంది, సమర్థించుకోవడానికి తహతహలాడుతూ ఉంది? అలాగే అనుకూల కథనాలు ఇంకా అది సాధించాం ఇది సాధించామని ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి, ఎందుకు చెప్పిస్తున్నారు? అంటే ఒకటే, దెబ్బ కొట్టినప్పుడు వెనక్కు త విరమించినప్పుడు కూడా మనము మన నిర్ణయము భారతదేశం తీసుకోవాలి కదా. ఆత్మనిర్భర్ ఏమైంది? అమెరికా అధ్యక్షుడు చెప్తే చేశాము అన్న పరిస్థితి, అది కూడా ఆయన ముందుగా ప్రకటించేటంత ఆత్మనిర్భరం కాదు, అది దుర్భరం అన్న భావన దేశ ప్రజల్లో వచ్చింది. నెటిజన్లు దీని మీద వరుసగా దెబ్బ కొట్టారు, రకరకాల కామెంట్స్ పెట్టారు. కాదు ఇవన్నీ కథనాలు అది ఇది అన్నారు. అంతకుముందేమో చాలా శృతి మించిన ఈ ప్రచారాలకు హోంశాఖ, I mean రక్షణ శాఖ తట్టుకోలేక మీరు జాగ్రత్తగా మాట్లాడండి, జా పోస్టులు పెట్టేటప్పుడు అని ఒక హెచ్చరిక కూడా జారీ చేసింది. మరి ఇటువంటి సమయంలో ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఈ సమర్థనల పర్వం ఇంత భారీగా జరుగుతుంది? రేపు వాస్తవానికి రెండు దేశాల సైనిక కార్యకలాపాల మిలిటరీ ఆపరేషన్స్ తాలూకు డైరెక్టర్ జనరల్సో లేకపోతే వాళ్ళ యొక్క సహాయక డైరెక్టర్సో ఎవరన్నా కూర్చుంటారని చెప్పారు. అది ఉందా లేదా స్పష్టత లేదు. ఈ లోపల అమెరికా నుంచి రకరకాల ప్రకటనలు, అమెరికా పాత్ర మీద పాకిస్తాన్ నుంచి ప్రకటనలు, అమెరికాను పాకిస్తాన్ ఇండియాను వదిలిపెట్టి చైనా ఏదో చేసిందని కొన్ని చిత్రణలు ఎందుకు జరుగుతున్నాయి ఇదంతా? ఈ రాజకీయ గజిబిజి తిక్కమక ఒక విధమైనటువంటి ఆత్మరక్షణ స్థితిలోకి మోదీ ప్రభుత్వం ఎందుకు నెట్టబడింది అంటే ఒకటే, ఇప్పుడు ఇందిరాగాంధీ అంతకుముందు ఎలా ధీమాగా నిలబడ్డారో అమెరికా అధ్యక్షులు కూడా ధిక్కరించారు లాంటి కథనాలు కూడా బయటకు వస్తున్నాయి. నిస్సందేహంగా ఈ పరిస్థితి వస్తుంది. అంటే ఏదైనా కానీ శృతి మించిన ప్రచారము, చాలా విశృంఖలమైన వీరంగాలు ఇలాంటి దానికే దారితీస్తాయి. దేశ రక్షణ, టెర్రరిస్టుల మీద హత్యాకాండకు ప్రతిచర్య తీసుకోవటము, ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేయడం నూటికి నూరు రూపాయలు సమర్థనీయం, అందులో రెండో మాట లేదు. నేను నా వ్యాసం కూడా నా ఫేస్బుక్లో పోస్ట్ చేశా. కానీ అదే సమయంలో అమెరికా అధ్యక్షుడి ఆజ్ఞల ప్రకారం మనం ఎందుకు లోపడ్డాము, అది కూడా ఆయన ఎక్కడో కూర్చొని ఎందుకు చెప్పాడు, దాన్ని మనం ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడలేకపోయాము? అదైనాక అమెరికా ఉపాధ్యక్షుడు వాన్స్, ఆయన కో ఆయన భార్య భారతీయురాలు, ఆయన అది వాళ్ళిద్దరి వ్యవహారం మాకేం సంబంధం లేదని చెప్పిన దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి మోదీకి ఫోన్ చేస్తే మళ్ళీ మోదీ చెప్పారు సహించే ప్రసక్తి లేదన్నారని. అంటే ఎప్పటికప్పుడు మేము తగ్గలేదని చెప్పడానికి ఇన్ని కౌంటర్ సిగ్నల్స్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చిందంటే, ప్రభుత్వం ఖచ్చితంగా రాజకీయంగా తన ఏదో తప్పటడుగు వేసాను, దేశ ప్రజలు అమెరికా అధ్యక్షుడి మాట, అది కూడా ట్రంప్ పిచ్చోడి చేతిలో రాయి ఇవన్నీ మాట్లాడిన ట్రంప్ ఒక్క కనుచూపుతో సైగతో ఈ పెద్ద దేశాన్ని శాసించగలిగాడనే వాస్తవం భారతీయులను చాలా కలవర పెడుతుంది. అందుకు తగినట్టే ప్రతిపక్షాలు కూడా, కాంగ్రెస్ ముఖ్యంగా పార్లమెంట్ ప్రత్యేక సమావేశం జరపండి. నిజంగానే యుద్ధాలు విరమణలు, లేకపోతే కాల్పులు కాల్పుల విరమణలు, కాదంటే సంప్రదింపులు, వీటన్నిటి మీద ప్రజాస్వామ్య దేశాల్లో చాలా చర్చ జరుగుతుంది. ప్రతి అడుగు కూడా ఒక పరీక్షకు గురవుతుంది, ప్రశ్నలకు గురవుతుంది. పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు పెట్టమని అడిగారు. పాకిస్తాన్ సైనిక దీంట్లో ఉన్న వాళ్లే పార్లమెంట్ సమావేశాలు జరిపారు. సైనిక నియంత్రణ అదుపులో ఉండే పాకిస్తాన్లోని భారతదేశంలో ఏం పెట్టలేదు. పెట్టకపోయినా కనీసం అఖిలపక్షం ఒకటి ఇంతకుముందు వేశారు, మరి విరమించినప్పుడు కూడా అఖిలపక్షం వేయాలి కదా అని వాళ్ళు అడుగుతున్నారు. సో ఇదంతా ఎలా ముగుస్తుందో మనం చెప్పలేము, ఊహాగానాలు అవసరం లేదు. కానీ ఖచ్చితంగా తప్పటడుగు ఎక్కడో పడింది. అలాగే అమెరికా ఆధిపత్యం ఎక్కువైంది. ఇది అయిన తర్వాత ట్రంప్ ఊరుకుంటాడా? అసలే ఆయన ట్రంప్ కాశ్మీర్ మీద కూడా మేము మధ్యవర్తిత్వానికి సిద్ధంగా ఉన్నామని, కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం అనే తిరుగులేని ప్రశ్న అని మనం చెప్తున్నప్పుడు కాశ్మీర్ మీద మధ్యవర్తిత్వం వహించడానికి ఏముంది అసలు? ఎందుకు అంటున్నారు? ఒకవైపు ఆక్రమిత కాశ్మీర్ కూడా విముక్త అయ్యే వరకు కుదరదని మోదీ చెప్పాడని వార్తలు వస్తుంటే, మధ్యవర్తిత్వం చేస్తానని ట్రంప్ అంటుంటే, ట్రంప్ ఎందుకు మాట్లాడుతున్నాం మా వ్యవహారాల్లో ఎందుకు అని ఒక్క మాట అనగలిగిన స్థితి మోదీ ప్రభుత్వానికి లేకుండా పోయింది. టారిఫ్ టారిఫ్ వార్ అయినా సరే, ఎగుమతుల మీద ఆంక్షలు అయినా సరే, ఇప్పుడు భారత పాక్ ఘర్షణ అయినా సరే, ట్రంప్ is ultimate అన్నటువంటి వాతావరణం చాలా కష్టపెడుతుంది యావరేజ్ ఇండియన్, సగటు భారతీయుని. దీనికోసం ఎన్ని రాజకీయ విన్యాసాలు చేసినా, ఎన్ని సమర్థనలు చేసినా కుదరదు. మరి ఈ భావన, ఈ పరిస్థితి అమెరికా తెచ్చిపెట్టిందా? భారతదేశం స్వయంకృత అపరాధమా అంటే మోదీ బృందం స్వయంకృత అపరాధమా? ఈ విషయాలు అర్థమవుతాయి. ఇంకా రెండవది, పాకిస్తాన్ రాయబారి కూడా మాట్లాడాడు అధ్యక్షుడు ఏ విధంగా జోక్యం చేసుకున్నాడని. అలాగే అమెరికా విదేశాంగ మంత్రి రూబియో అలాగే ఇంకొకరు ఎలా రాత్రంతా కూర్చొని కష్టపడ్డారో వాళ్ళే చెప్పారు, ఉపాధ్యక్షుడే చెప్పాడు. ట్రంప్ కూడా, ట్రంప్ అండ్ రూబియో ఇటేమో ఈయనేమో మధ్యవర్తిలాగా మాట్లాడుతున్నారు. ఇదంతా కూడా అసలు గతంలో ఎప్పుడు ఈ పరిస్థితి లేదండి. సౌదీ అరేబియా కూడా స్పందించినట్టు చెప్తున్నారు. పాకిస్తాన్ దాదాపు ఈ మొత్తం వ్యవహారంలో కొంచెం మౌనం పాటించడం మనం గమనిస్తాం. వాళ్ళు చేసేదేదో వాళ్ళు చేస్తారు, తెర వెనుక వాళ్ళు అనుకున్నవి అక్కడ నెరవేరుతున్నాయి అనేది కూడా ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఏదైతే అందరూ కోరుతున్నారు, శాంతి వచ్చింది మంచిది అంటున్నారు. ఇప్పుడు గతంలో ఎవరినైతే తిట్టిపోసారో వాళ్ళు ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు, మేము శాంతి అంటేనేమో మా మీద ముద్రలు వేశారు, నిందలు వేశారు, ఇప్పుడు ఏమంటారని. వీటన్నిటికీ సమాధానం చెప్పాలి. పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు పెట్టాలని కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది, కానీ అఖిలపక్షమన్నా వేయాలి కదా కనీసం. అఖిలపక్షం వేయకుండా, మీడియాను కలవకుండా ఊరికనే కథనాల ద్వారా, అందుకే అంటున్నా నేను, ఆపరేషన్ కవరప్ నిలబడుతుందా అన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారుతుంది. తప్పకుండా భారత ప్రభుత్వము, బీజేపీ ఇంతకంటే స్పష్టమైన, ఖచ్చితమైన, పారదర్శకమైన వివరణ ప్రజలకు ఇవ్వాల్సి ఉంటుంది. సోషల్ మీడియాలోనో మీడియాలోనో విమర్శకులను తిట్టిపోసినంత మాత్రాన, విద్వేష ప్రచారాలు చేసినంత మాత్రాన, వీరంగాలు తొక్కినంత మాత్రాన ఇదంతా మరుగున పడిపోవడం జరిగే పని కాదు. The nation want to know అంటాడే Arnab Goswami. Yes, the nation want to know.